బ్రేకింగ్ న్యూస్ ఇప్పటికే మనందరికీ తెలుసు, చాలా మంది కూడా క్యాష్ ఇవ్వడం కంటే ఫోన్పే, గూగుల్ పేలు ఎక్కువగా చేస్తున్నారు. మరి ఇటువంటి ట్రాన్సాక్షన్లు అనేది ఎక్కువ అవ- అవడంతో మరి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక యూపీఐ ఏవైతే UPI పేమెంట్స్ ఉంటాయో గూగుల్ పే, ఫోన్పే ఇలాంటి పేటిఎం కాకుండా సమస్యలను పరిష్కరించుకునే మార్గాలను కూడా అయితే అప్డేట్ చేస్తున్నారు. పేమెంట్స్ మాత్రమే కాకుండా ప్రతి విషయంలో కూడా ముందడుగు వేస్తుంది కంపెనీలన్నీ కూడా. మొ- మొత్తానికి జూలై పదిహేనున అంటే మనకి మొన్న గనక చూసుకున్నట్లయితే National Payments Corporation of India అనేది యూపీఐ ఏదైతే ఛార్జ్ బ్యాక్లను ఉన్నాయో ఆ యొక్క హ్యాండిల్ చేయడానికి కొత్త రూల్స్ అయితే ఇంట్రడ్యూస్ అయితే చేసింది. మరి ఇందులో భాగంగా డిజిటల్ పేమెంట్ల సిస్టమ్ను వినియోగిస్తున్న లక్షలాది మంది యూజర్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేమెంట్ అనేది ఖచ్చితంగా ఎటు ఏ ఇబ్బంది లేకుండా ఫెయిల్ అవ్వకుండా ఖచ్చితంగా కంటిన్యూ అయ్యేలాగా మనకి ఈ యొక్క మార్గం అయితే మరి జారీ చేయడం జరిగింది. వేగంగా ఫెయిల్ అవ్వకుండా ముందడుగు వేసేలాగా అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ యొక్క అప్డేట్ మేరకు చాలామందికి అయితే లబ్ధి చేకూరుతుంది. ఇక ప్రతిరోజు దాదాపు ఆరు వందల మిలియన్ల ఏవైతే యూపీఐ ట్రాన్సాక్షన్లు ఉన్నాయో మరి ఈ యొక్క ట్రాన్సాక్షన్ అనేది జరుగుతున్నందున మరి ఈ యొక్క యూజర్ అందరికీ కూడా యూజర్లందరికీ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఉండ ఉండేందుకు ఈ యొక్క సింపుల్ పద్ధతిని అయితే తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేలా మరి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇకపై నుంచి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఫెయిల్ అప్డేట్స్ అనేది ఉండదు. అంటే ఎప్పుడైనా మీరు ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మీకు ఫెయిల్ పేమెంట్ అనేది పేమెంట్ అనేది ఫెయిల్ కావడం అనేది జరగదనమాట. యూపీఐ అయితే ఇంకా మ- ఇంకా అన్ని విషయాల్లో కూడా ప్రతి విషయాల్లో కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేందుకైతే అప్డేట్లు అయితే చేస్తూనే ఉన్నారు.